చౌటుప్పల్ విజయోత్సవ సంబరాలు నిర్వహించిన congress పార్టీ నాయకులు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా చౌటుప్పల్ మండల కేంద్రంలో congress పార్టీ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. NH 65 highway పైన బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేంచేసిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉబ్బు వెంకటయ్య, మునుగోడు ఎన్నికల ఇన్ఛార్జ్ పబ్బు రాజుగౌడ్, చౌటుప్పల్ మాజీ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు మాట్లాడారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా చౌటుప్పల్ మండల కేంద్రంలో congress పార్టీ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. NH 65 highway పైన బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేంచేసిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఒబ్బు వెంకటయ్య, మునుగోడు ఎన్నికల ఇన్ఛార్జ్ పబ్బు రాజుగౌడ్, చౌటుప్పల్ మాజీ మున్సిపల్ చైర్మన్ వెంకటి రాజు మాట్లాడుతూ, ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో congress ప్రభుత్వ ప్రజాపాలనకు మద్దతుగా ప్రజలు పట్టం కట్టారని, ఇది ప్రతిపక్షాలకు చెంపపెట్టని అన్నారు. congress ప్రభుత్వం అంటేనే పేదల ప్రజాప్రభుత్వం అని తెలియజేశారు. అదేవిధంగా రానున్న అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో congress పార్టీ సంపూర్ణ విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు. చౌటుప్పల్ బ్లాక్ congress అధ్యక్షుడు, వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఆకుల ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ ఉబ్బు భద్రయ్య, మండల పార్టీ అధ్యక్షుడు బోయ దేవేందర్, మున్సిపాలిటీ అధ్యక్షుడు సుర్వి నరసింహగౌడ్, మాజీ మున్సిపాలిటీ అధ్యక్షుడు మోదాల రమేష్ గౌడ్, బత్తుల విప్లవ్ గౌడ్, బొంగు చెంగయ్య గౌడ్, మాజీ కౌన్సిలర్లు కొయ్యాడ సైదులు గౌడ్, బాబా షరీఫ్, బుడిగే అరుణ బాలకృష్ణ గౌడ్, సందగల్ల విజయ్, సతీష్ గౌడ్, కాసర్ల మంజుల, శ్రీనివాస్ రెడ్డి, షాదీఖానా చైర్మన్ ఎండి కరీం, congress నాయకులు ఆవుల యేసు యాదవ్, పాక చిరంజీవి యాదవ్, కానుగు శేఖర్, ఎజాజ్ పాషా, యాదవ సంఘం నాయకులు చిలకల శ్రీనివాస్ యాదవ్, నల్ల పర్వతాలు యాదవ్, ఒంటెల రవి యాదవ్, మస్తాన్ యాదవ్ తదితరులు congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.